అలా గుండె నిండా ధైర్యంతో ముందుకు వెళ్తున్నాను నేను కాలంతో పాటు. గుండె నిండా ధైర్యం ఉంది, కానీ చేతుల్లో అంధకారం అలుముకుంది. నానమ్మగారి ఆరోగ్యం ఒక్కసారిగా క్షీణించడంతో నా లోపల ఏదో వణుకు పుట్టింది. ఆమె జబ్బుపడిన రోజు నాకు ఆకాశం కూలినట్టే అనిపించింది. ఆమె నిద్రలేమితో, అస్వస్థతతో కదల్లేని స్థితిలో పడుకున్నప్పుడు నాకు తెలిసింది, ప్రపంచంలో నేను ఒంటరి అవుతాను అనే ఒక నిజం. ఒక్క ఆమె మాత్రమే ఈ ప్రపంచంలో నాకు నా మనిషి. ఆమె ఊపిరి బలహీనపడుతున్న కొద్దీ నా ఆశలు, నా భవిష్యత్తు అన్నీ కలత చెందిపోతున్నాయి. డబ్బు లేదు, ఆసుపత్రి దూరం. మా ఊరి చిన్న ఫార్మసీ దగ్గరే మందుల కోసం అప్పు చేసి తీసుకువచ్చా. కానీ ఆమె ఎదలో చెమటలు పట్టే వరకు నేను రోదించలేదు. నా నడక ఆగలేదు. నానమ్మ కన్నులు మూయకూడదని ఆ దేవుణ్ణి ప్రార్థించాను. నా ఊపిరి ఆగిపోయినట్టు అనిపించింది. చేతుల్లో చేతులు పట్టుకొని నువ్వు నా కోసం బ్రతకాలి నానమ్మ అని మొరపెట్టుకున్నాను. ఆమె కళ్ళలో నీళ్లు, నా కళ్ళలో బాధ, నిరాశ. అయినా ఆమె కళ్ళు కట్టి పడుకునే వరకు నేను ధైర్యంగా ఉండాలనుకున్నా. అదే నా కొత్త దశ ప్రారంభం. పెద్దవాళ్లలాగా ఆలోచించాల్సిన బాధ్యతతో నా జీవితం మారింది. నానమ్మ ఆరోగ్యం క్షీణించాక ఒక్కొక్కరుగా ఇంట్లోకి బంధువులు వచ్చి నలుగురు నాలుగు మాటలు వేసి నిశ్శబ్దంగా వెళ్తున్నారు. చిన్నాన్న, మేనత్త, పక్కింటి పిన్ని అందరూ వచ్చారు. ఒక్కొక్కరు చూసి అదే తాత్కాలికం అన్నట్లు ముఖంలో పల్చని జాలి చూపించి వెళ్ళిపోయారు. కానీ నా మనసు మాత్రం అమ్మ కోసం తపించేది. అమ్మ రాగానే నా వైపు పరిగెత్తుకుంటూ వచ్చి నా తలపై చెయ్యేసి నానమ్మ లేనప్పటికీ నేను ఉన్నానుగా అంటుందని కలగన్నా. నానమ్మ లేని లోటున కాదు, అమ్మ ప్రేమ కోసం ఎదురుచూస్తున్నా. కొన్ని రోజుల తర్వాత ఆ రోజు వచ్చింది. నానమ్మను చూడ్డానికి అమ్మ వచ్చింది. ఆమెతో పాటు నా చెల్లి కూడా. అయితే ఊహించిన ప్రేమో, మాటో, హత్తుకోవడమో ఏమీ జరగలేదు. ఆమె కళ్ళల్లోకి చూస్తుంటే ప్రేమ కన్నా ఎక్కువ అన్యపరిచయం కనిపించింది. నా కోసం కాదు, నానమ్మని చూసి వెళ్ళాలనే ఒక బాధ్యత భావనతో వచ్చినట్టే అనిపించింది. అది నా హృదయం విరిగిన రోజు. చిన్ని చెల్లి ఆమెకి నేను అక్కనని కూడా తెలియనట్టే ప్రవర్తించింది. ఆమె నా వైపు ఓ చూపు కూడా వెయ్యలేదు. ఇంతవరకు నానమ్మ ఒడిలో దాగి ఉన్న నన్ను ఇప్పుడు ఆ ఇంట్లో ఉన్న ఒక్కరైనా నా పక్కకు రా అని అనలేదు అనిపించింది. ఈ రోజు రాత్రి నిద్ర రావడం లేదు. కన్నీళ్లు తడిపడిపోతున్నాయి. నానమ్మ నా వైపు చూస్తూ ఇక నేను వెళ్తున్నా అని చెప్పినట్లు అనిపించింది. అలా నన్ను చూస్తూ బాధపడుతుంది కాబట్టి ముఖాన్ని తొడలో దాచుకొని బిగబిగలాడుతున్నాను. అమ్మ ప్రేమ కొరకు ఎదురు చూసిన గుండె ఇప్పుడు శూన్యంగా మారింది. అందరూ ఇంట్లో ఉన్న రోజే నన్ను వదిలి వెళ్తావని నేను ఊహించలేదు నానమ్మ. ఆ రోజు తెల్లవారుజామునే నీ శ్వాస ఆగిపోయింది.
నానమ్మ, నువ్వు నా కోసం బ్రతికే ఓ బలమైన నీడవిగా అనుకున్నాను. నేను ఏం కావాలి? నన్ను కూడా నీతో తీసుకెళ్తే బాగుండు. ఇప్పుడు ఇంట్లో అందరూ ఉన్నా నేను అనాథగా ఉన్నాను. నీవు లేవనంటే నేనెక్కడకు వెళ్తాను నానమ్మ? ఇంట్లో అందరూ ఉన్నారు. చిన్నాన్న, మేనత్తలు, వదినలు, అమ్మ, చెల్లి. వాళ్ళందరి నోళ్లలో ఒక్కసారి బిడ్డను చూసుకోండి అన్న మాట రాలేదు. వాళ్ళు ఏడుస్తున్నారు. కానీ నేను కాదు. నేను ఏడవలేను. ఎందుకంటే నా గుండె మొత్తం తలుచుకున్న బాధలోనే కరిగిపోతుంది. ఒక్క మూలన కూర్చున్నాను. నేనెవరో వారికి గుర్తులేదు. ఇల్లు నిండా రద్దీ ఉంది. కానీ నా మనసులో మాత్రం నిశ్శబ్దం మోగుతుంది. చుట్టూ ఉన్న ఆ జనాల్లో ఒక్కరు నన్ను చూడలేదు. అయినా నేను ఎవరిని చూడాలనుకోలేదు. ఆమె చేతులు లేకుండా ఈ లోకం ఎలా ఉంటుందో నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. నానమ్మే నన్ను చూసుకుంది. ఈ ప్రపంచంలో నాకు ఒక అమ్మ ప్రేమను ఇచ్చినవారు ఆమె. ఇప్పుడు ఆమె లేరు. నేను నిజంగా ఒంటరిగా మిగిలిపోయాను. ఆ రోజు నాకు తెలిసింది, ఇంట్లో ఎంతమంది ఉన్నా మన మనిషి ఒక్కడైనా లేకపోతే ప్రపంచం నిండుగా కనిపించినా మన గుండె మాత్రం ఖాళీగా ఉండిపోతుంది. నా ఆత్మ నిశ్శబ్దంగా ఏడుస్తుంది. మాటలతో కాదు, కన్నీళ్లతో కాదు, ఒక అనుభూతి రూపంలో నాకు నేనే దిక్కుగా మిగిలిపోయిన రోజు అదే. నా జీవితంలో నాకు దేని మీద ఆశ లేదు. ఎందుకంటే ఆశపడిన ప్రతిదీ నా జీవితంలోకి రాలేదు. ఎవరి మీద నమ్మకం పెట్టుకున్నా వాళ్ళు ఎప్పుడూ వెనక్కి తిరిగి చూడలేదు. చిన్నప్పుడు అమ్మా నాన్న విడిపోయారు. తర్వాత నానమ్మ ఒంటరిగా పోషించింది. ఇప్పుడు ఆమె కూడా లేరు. ఇక నాకు దిక్కెవరు అంటే నా మనసే సమాధానమిచ్చింది. ఈ ప్రపంచంలో ఎవరు నిలబడకపోతే నిలబెట్టుకోవాల్సింది నేనెవరినో కాదు, నన్నే. ఒక పూట భోజనం లేకపోయినా ఓపిక ఉంది. తలదాచుకునే చోటు లేకపోయినా స్వేచ్ఛ ఉంది. కానీ నన్ను నేను మోసం చేసుకోను. అందుకే నాకు నేనే బలంగా ఉండాలి అనుకున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.